పోయినా బ్రహ్మనాయుడు గారు గీతను మా చాంబాబు దగ్గరికి పంపించలేదు అందుకే నేను కోర్టు వారు చెప్పుకునే సంజాయిషి కోర్టుకు వచ్చి చెప్పుకోవాల్సిందిగా మీరు మా తరఫున నోటీస్ ఇవ్వండి మీకు కావాల్సినంత డబ్బు బ్లాంక్ చెక్ మీద వేసుకోండి అక్కర్లేదు ఈ కేసు నేను వాదిస్తున్నాను మా తృప్తి కోసం ఏదో అక్కర్లేదు అని చెప్పానుగా ఈ కేసు నా కోసం వాదించుకుంటున్నాను మీరు వాదించడం అంటూ జరిగితే మేము తప్పకుండా గెలుస్తాం వస్తాం నమస్తే వస్తామండి ప్రభు ఏమిటిది మీ అమ్మాయి గారికి వ్యతిరేకంగా కేసు వాదిస్తావా మా కుటుంబానికి మంచి జరుగుతుందని నమ్మకంతోనే నేను కేసు వాదిస్తున్నాను ఈ కేసులో నేను గెలిచి గీత శ్యాంబాబు ఇంటికి వెళ్తే విడిపోయిన మా కుటుంబం మళ్ళీ ఒకటి అవుతుంది అందుకే రాదా అందుకే ఈ కేసు టేకప్ చేశాను రిజిస్టర్ పోస్ట్ వచ్చింది మేడం గీత ఏమిటది మీకు నోటీస్ వచ్చిందండి ఎవరి దగ్గర నుంచి కే రఘునాథ్ పిఏబిఎల్ మీ తమ్ముడు దగ్గర నుంచి సుప్రీంకోర్టు పోలీస్ బ్రహ్మనాయుడు గారికి అయ్యా మీరు నా క్లయింట్ అయిన శ్యాంబాబు భార్య గీతను చదువు పద్నాలుగు పది ఎనభై ఐదవ తేదీన సెంట్రల్ జైలు నుంచి విడుదలైన మరుక్షణం బలవంతంగా తీసుకుపోయి మీ ఇంట్లో బంధించి ఉంచారని నమ్మి ఈ నోటీస్ జారీ చేయడం తక్షణం మీ రాంధన సదరు బాబు గారి దగ్గరికి తిప్పి పంపిణీ గదల నేను తీసుకునే సివిల్ క్రిమినల్ చర్యలకు తెలియజేస్తున్నాము తెలియజేస్తున్నాష్ రఘునాథ్ తండ్రి గారి ఆశయం నెరవేర్చడానికి నిన్ను కమ్మని నేనే సలహా ఇచ్చాను ఈరోజు ఈ రోజు నువ్వే నాకు నోటీస్ ఇచ్చావు గేట పురాణాల్లో అన్నదమ్ములు రాజ్యాల కోసం పోట్లాడుకున్నారు బాల మాట పట్టింపు కోసం పోట్లాడుకున్నారు కానీ ఇక్కడ ఈ అన్నదమ్మును ఎందుకు పోట్లాడుకుంటున్నారో తెలుసా ఇద్దరు పచ్చిపెట్టెల్ని కాపాడడానికి వచ్చిన ఒక స్త్రీ కోసం న్యాయానికి చట్టానికి జరగబోయే ఈ ధర్మ పోరాటంలో నేనే తెలుస్తాయి ಅನ್ನಯಕ್ಕೆ ನೋಟಿಸ್ ಇಟ್ಟೆ ಅಂತದ್ದು ಗೊಬ್ಬರವರ ಓಕೆ ಓಕೆ ಲೆಟ್ಸ್ ಮೀಟ್ ಇನ್ ದ ಕೋರ್ಟ್ ಇಟ್ లో మొట్టమొదటిసారి నల్లకోటి వేసుకుని కేసు వాదించబోతున్నాను మీ ఆశీసులు కావాలి ఏమని ఆశీర్వదించను ఓడిపోమనా గెలవమనా ఏదైనా పర్వాలేదు నేను ఓడిపోతే మా అన్నయ్య పరువు నిలబడుతుంది నేను గెలిస్తే మా కుటుంబం పరువు నిలబడుతుంది కానీ నువ్వు ఓడిపోతే ఒక అన్న హృదయం గెలవెళ్ళ నువ్వు గెలిస్తే ఒక వదిన గుండె గెలగెల్లాడిపోతుంది అందుకే నేను ఆశీర్వదించలేకపోతున్నాను మిస్టర్ రఘునాథ్ యూ క్యాన్ ప్రొసీడ్ థ్యాంక్ యూ రాదా మీకేమవుతుంది భార్య ఎప్పుడు పెళ్లి చేసుకున్నారు ఆమె విడుదలైన రోజు ఎక్కడ పెళ్లి చేసుకున్నారు సెంట్రల్ జైలు బయట ఎవరి సాక్షి ఆత్మ సాక్షి చూడండి బ్రహ్మనాయుడు గారు గీత తన భార్య అని మీరు బలవంతంగా ఎత్తుకుపోయి మీ ఇంట్లో నిర్బంధించారని తనకు న్యాయం చేయమని శ్యాంబాబు కోర్టు వారిని అర్థించాడు దీనికి మీ సమాధానం గీతకి శ్యాంబాబుకి జరిగింది పెళ్లి కాదు అది పెళ్లి కాదని ఎవరు చెప్పారు మీరు ఆమె గతాన్ని తెలుసుకుంటే అది పెళ్లి కాదని నిజం మీకే తెలుస్తుంది ఆయా జడ్జి గారు ఆమె గతాన్ని పరిశీలించాలంటే ముందు బ్రహ్మనాయుడు గారిని ఎస్పీ ఉద్యోగం నుంచి వెంటనే సస్పెండ్ చేయాలి లేకపోతే సాక్షులను భయపెట్టి కేసులు వారికి అనుకూలంగా మార్చేస్తుంటారు ఈ కేసు పరిష్కరింపబడాలి అంటే గీత అసో జైలు కిందకు వెళ్ళింది అప్పటికి శ్యాంబాబుతో ఆమెకి సంబంధం ఏమిటి అనే విషయాలకి ఆధారాలు సంపాదించాలి అందుకు బ్రహ్మనాయుడు గారి ఎస్పీ హోదా అడ్డుగానే ఉంటుంది కనుక ఈ కేసు పూర్తయ్యే వరకు ఆయన్ని సస్పెన్షన్ లో ఉంచాల్సిందిగా కోర్టు వారిని కోరుతున్నాను